Chandrababu కేంద్రంలో భాగస్వామిగా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం Chandrababu Naidu మద్దతు కారణంగానే కొనసాగుతోంది. ఇలాంటి తరుణంలో కూడా కేంద్ర ప్రభుత్వం జగన్ మీద ప్రేమ వలకబోస్తున్న వైను విస్మయకరంగా మారుతోంది. TDP శ్రేణుల్ని కలవరపెడుతోంది. జగన్కి అనుకూలంగా కేంద్రంలో పెద్దలు ఇంకా సాగుతున్నారు అనే చర్చ TDP లో నడుస్తుంది. ఇదొక ఆసక్తికరమైనటువంటి పరిణామం. తాజాగా పార్లమెంట్ సాక్షిగా ఆర్థిక సర్వే ప్రవేశపెట్టారు. ప్రతి ఏటా బడ్జెట్కి ముందు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థిక పరిణామాల మీద, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల మీద ఆర్థిక సర్వేలో ప్రస్తావిస్తుంటారు. దాన్ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్ ముందు ప్రస్తావించారు. ఈ ఆర్థిక సర్వేలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని కేంద్ర ప్రభుత్వం కొనియాడింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్లో రీసర్వే భ్రష్టు పట్టించేశారు అని TDP ఆరోపిస్తోంది. కూటమిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన విమర్శలు చేశారు. కానీ కేంద్రంలోని NDA ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి హయాంలో రీసర్వే అత్యంత పకడ్బందీగా సాగింది అంటూ పేర్కొంటుంది. ఏకంగా ఆరు వేల గ్రామాల్లో ఎనభై వేల కమతాలకు సంబంధించినటువంటి అంశాల్లో డ్రోన్ టెక్నాలజీతో అత్యంత పక్కాగా రీసర్వే నిర్వహించారు అంటూ ప్రస్తావించింది, ప్రస్తుతించింది, జగన్మోహన్ రెడ్డి విధానాల్ని కొనియాడింది. ఇది Telugudesam పార్టీ శ్రేణుల గొంతుల్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అవుతుంది. తమతో కలిసి సర్కారు నడుపుతూ కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పుకుంటూ రెండో వైపు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి విధానాల్ని కొనియాడడం ఏంటి అనే చర్చ మొదలైంది. తాము ఇక్కడ తప్పుపడుతున్నటువంటి రీసర్వేను నిర్మలా సీతారామన్ పార్లమెంటు వేదికగా అభినందించడం ఏంటి అనేటువంటి అనుమానాలు వాళ్ళలో కలుగుతున్నాయి. మొత్తానికి ఏవైనా జగన్మోహన్ రెడ్డి హయాంలో సాగించినటువంటి రీసర్వే గురించి Chandrababu సాగించినటువంటి ప్రచారం ఒట్టి డొల్లా అని కేంద్ర ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. అంటే Chandrababu వైఖరికి భిన్నంగా మోదీ సర్కారు ఉన్నట్టుగా భావించాల్సి ఉంటుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి విషయంలో కఠినంగా వ్యవహరించాలి అని TDP నేతలు ఆశిస్తున్నారు. అనేక మార్లు ఢిల్లీకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వ పెద్దల్ని ఒప్పించే ప్రయత్నం చేశారు. కానీ కేంద్రంలోని పెద్దలు మాత్రం ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీద సానుకూలతతోనే ఉన్నారు అనే దానికి అనేక రకాల సంకేతాలు వెలువడ్డాయి. తాజాగా ఆర్థిక సర్వేలో చెప్పినటువంటి మాటలు అందుకు సూచికగా భావించాల్సి ఉంటుంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి చేశారు, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది అనే విషయాన్ని చెప్పకపోయినా రెండు వేల ఇరవై ఒకటిలో సర్వే చేశారు అంటూ ప్రత్యేకంగా ప్రస్తావించడం ద్వారా ఆనాటి జగన్మోహన్ రెడ్డి హయాంలో సాగించినటువంటి వ్యవహారం గురించి Chandrababu చేసినటువంటి ప్రచారం అంతా బూమరాంగ్ అయిపోయినట్టుగా భావించాల్సి ఉంటుంది. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి విషయంలో కేంద్ర ప్రభుత్వ పెద్దలకి ఇంకా పూర్తి స్థాయిలో సానుకూలత కొనసాగుతుందనడానికి ఇదొక లేటెస్ట్ ఎగ్జాంపుల్గానే చూడాల్సి ఉంటుంది. ఇవన్నీ Telugudesam పార్టీ శ్రేణులకి మరింత అసహనాన్ని పెంచేదానికి కారణమవుతుంది. ఎంత అసహనంగా ఉన్నప్పటికీ Telugudesam మాత్రం బీజేపీ విషయంలో పల్లెత్తు మాట అనడానికి కానీ మరో దిశలో ప్రయత్నం చేయడానికి కానీ ఏ కోసానా అవకాశం కనిపించడం లేదు. బీహార్ ఎన్నికల ఫలితాల్లో బీజేపీకి ఏమైనా తల బొప్పి కొడితే అప్పుడు Chandrababu Naidu సాహసం చేయొచ్చు అన్నట్టుగా ఒకానొక సందర్భంలో అంచనా వేశారు. దానికి ముందుగా మాజీ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్తో కలిసి నారా లోకేష్ సాగించినటువంటి వ్యవహారం చాలా పెద్ద రచ్చకి దారితీసింది. హఠాత్తుగా ధన్ఖడ్ తెరమరుగైపోవడానికి కారణమయ్యింది. ఇప్పుడు ధన్ఖడ్ ఎక్కడున్నారో కూడా చాలా మందికి తెలియనంత వరకు ఆనాడు ధన్ఖడ్ నారా లోకేష్ మధ్య సాగినటువంటి చర్చలు కారణమయ్యాయి అనేటువంటి రీతిలో కథనాలు కూడా వచ్చాయి. మొత్తంగా చూస్తే ప్రస్తుతం కేంద్రంలో బీజేపీ పెద్దల విషయంలో Chandrababu Naidu ఎంతగా కొనియాడుతున్నా, ఏ రీతిన భజన చేస్తున్నా వాళ్ళు మాత్రం ఇంకా జగన్మోహన్ రెడ్డి వెంటే నడుస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి వెంట సానుకూలంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి విషయంలో పూర్తి స్థాయిలో స్పష్టంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటి అనుమానం TDP శ్రేణుల్లో బలపడుతోంది. ఎంత బలపడినా ఆ పార్టీ అధిష్టానం మాత్రం ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. Chandrababu మీద కేసులు, నారా లోకేష్ వైఖరి, వీటన్నింటి కారణంగా ఇప్పటికిప్పుడే బీజేపీని ఏమీ చేయలేని TDP నాయకత్వం బీజేపీ ఏం చేసినా, ఎలా వ్యవహరించినా, ఎంతగా జగన్మోహన్ రెడ్డితో సానుకూలంగా సాగినా సైలెంట్గా ఉండడం తప్ప మరొకటి చేయగలిగినటువంటి పరిస్థితి లేకపోవడమే వర్తమాన రాజకీయాల్లో ఆసక్తికర విషయంగా చెప్పాల్సి ఉంటుంది.